అందరికీ నమస్తే అండి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సీనియర్ ఎమ్మెల్యే, ప్రస్తుతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, వాళ్ళ అబ్బాయి TDP లో ఎమ్మెల్యే. తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం మున్సిపాలిటీలు ఓడిపోయినప్పటికీ ఆయన మొండిగా నిలబడి తాడిపత్రి మున్సిపాలిటీని గెలిపించాడు. అలా గెలవడానికి కారణం ఆయనకు ఆయనే కేవలం, అక్కడ పార్టీ కాదు, పార్టీ వేవేమీ లేదు, పార్టీకి తీవ్రమైన ఎదురేత. కానీ ఆ టైంలో తాడిపత్రి మున్సిపాలిటీని TDP కైవసం చేసుకుందంటే కేవలం కారణం ప్రభాకర్ రెడ్డి గారి చరిష్మా, ఆయన పెట్టిన ఖర్చు, ఆయన తెగింపు మాత్రమే. సో పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన వ్యాపారాలు దెబ్బతిన్న మాట వాస్తవం, ఆయన ఆర్థికంగా దెబ్బతిన్న మాట వాస్తవం, ఆయన మీద కేసులు నమోదు చేసిన మాట వాస్తవం, ఆయన పార్టీలోకి వైసీపీలోకి రమ్మని ఒత్తిళ్లు ప్రలోభాలకు గురి చేసిన మాట వాస్తవం. కానీ ఆయన మొండిగా అక్కడ ఉన్న స్థానిక పరిస్థితుల దృష్ట్యా, ఆ కేతిరెడ్డి ఫ్యామిలీతో ఉన్న విభేదాల దృష్ట్యా, ఆ వాళ్ళున్న పార్టీలోకి మనం ఎట్లా వెళ్తామని చెప్పి వీళ్ళు పార్టీ మారలేదు, మొండిగా TDP లోనే ఉన్నారు. సో మొన్న గాలిలో ఎమ్మెల్యేగా వాళ్ళ అబ్బాయి గెలిచారు. కానీ తరువాత ప్రభాకర్ రెడ్డి గారి వ్యవహారం అంతా వివాదాస్పదమే. ఆయన ఏ ప్రెస్ మీట్ పెట్టినా సరే కాంట్రవర్సీ అవుతోంది, ఆయన ఏం మాట్లాడినా కాంట్రవర్సీ అవుతోంది. ముఖ్యంగా కూటమిలో కీలకమైన పెద్దన్న పాత్ర పోషిస్తోంది బీజేపీ. సో ఆ బీజేపీ మీద ఆయన సంచలనమైన ఆరోపణలు చేశాడు. ఆయన బస్సు తగలబెడితే, ఆయన ట్రావెల్స్ బస్సు ఒకటి తగలబెడితే బీజేపీ వాళ్ళే తగలబెట్టేశారు అని ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. అలా ఇవ్వడమే కాకుండా వాళ్ళ పట్ల కొన్ని పరుషమైన బూత్ పదాలు వాడాడు అనమాట. దాంతో బీజేపీ పెద్దలు కూడా సీరియస్గానే ఉన్నారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులందరూ కూడా కాన్ఫరెన్స్లో మాట్లాడుకున్నారు. దాని మీద ఎవరు రెస్పాండ్ అవ్వాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది మాట్లాడుకుంటూనే చంద్రబాబు గారికి ఫిర్యాదు చేయాలి, అలాగే కేంద్ర పెద్దలకు రాష్ట్ర పార్టీ పరిశీలకులకు కూడా ఫిర్యాదు చేస్తే బెటరు, వాళ్ళ దృష్టిలో కూడా ఈ సమాచారం పెడితే బెటర్ అని ఆల్రెడీ చేర్చారంట. ఎందుకంటే గత నెలలో జమ్మలమడుగు ఎమ్మెల్యే గారితో ప్రభాకర్ రెడ్డి గారికి వివాదం ఉంది ఫ్లై యాష్ బూడిద విషయంలో. అందులో చంద్రబాబు గారు ఎంతో కొంత ఆదినారాయణ రెడ్డి గారికి కొంత సపోర్ట్ చేశారు, ఎందుకంటే వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి వాళ్ళ నియోజకవర్గంలోది వాళ్ళ అవసరాలకు వాడుకుంటారు కదా అని. అప్పటి నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కాస్త అసంతృప్తిగానే ఉన్నారు. కాకపోతే తప్పదు, పార్టీ గీత దాటకూడదు. కానీ ఆయన మాటల్లో మాత్రం పార్టీ గీత దాటుతున్నాడు. ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద ప్రెస్ మీట్ పెట్టడం, దాన్ని కాంట్రవర్సీగా వివాదాస్పదంగా మాట్లాడడం, మార్చేయడం ఆయనకి అలవాటుగా మారింది. సో ఆయన్ను ఆయనకు చెప్దామంటే చిన్నపిల్లాడు కాదు, క్లాస్ పీకుదామంటే చిన్నపిల్లాడు కాదు, పోనీ ఫోన్ చేసి చంద్రబాబు గారే డైరెక్ట్ మాట్లాడతారంటే వినే టైప్ కాదు, ఎవరి మాట ఆయన వినే రకం కాదు, మొండిగా తను ఏదనిపి ఏదనిపిస్తే అది చేసే టైప్ అనమాట. ఏం మాట్లాడాలో అది మాట్లాడేస్తాడు ఆయన. అది ఇప్పుడు నష్టం తెస్తుంది. కేవలం ఆయన ఒక్కడికే నష్టం కాదు, ఆయన ఆయన్ను ప్రజలు చూశారు, ఆయన తత్వం ప్రజలకు అలవాటే. కానీ కూటమికి నష్టం, కూటమి మధ్య సమన్వయం చెడిపోతుంది, కూటమి మధ్య విభేదాలు వస్తున్నాయి. ఒక సాక్షాత్తు ఒక అధికార పార్టీ సీనియర్ నాయకుడు, కూటమిలో ఉన్న సీనియర్ నాయకుడు బీజేపీని ఇలా టార్గెట్ చేశాడు, అది ఇది అని చెప్పి కొంచెం విమర్శలు ఎక్కువ అవుతాయి అన్నమాట. సో అది తట్టుకోవడానికి పట్టుకోవడానికి చంద్రబాబు గారు సిద్ధంగా లేరు. అవసరమైతే పార్టీ తరపున షోకాజ్ నోటీసులు ఇచ్చి కొంచెం వార్నింగ్ ఇద్దాం అనే ఆలోచనతో అయితే ఉన్నారు. Thank you.